Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ వీడియోలో కనిపిస్తున్న టెంపుల్ వచ్చేసి సాయిబాబా టెంపుల్. ఇది వచ్చేసి తమిళనాడు తిరుచిలో అయితే ఉంది. మనకి నార్త్ సైడ్ అయితే షిరిడి ఉంటుంది కదా, చాలామంది వెళ్ళే ఉంటారు షిరిడి క్షేత్రానికి. దీన్ని వచ్చేసి south షిరిడి అంటారు. ఇది కూడా చాలా బాగుంది. షిరిడి ఎలా ఉంటుందో ఆ విధంగానే ఇక్కడ కూడా కట్టించారు. దీన్ని south షిరిడి అంటారు. ఇక్కడ వచ్చేసి సాయిబాబాది విభూది తయారవుతుంది కదా, ఆ ప్రార్థనా మందిరం. అలాగే విభూతి కోసం అయితే ఇక్కడ విభూతి తయారు చేయడానికి కొబ్బరికాయలు, ప తొక్క తీయని కొబ్బరికాయలను అయితే అమ్ముతున్నారు థర్టీ రూపీస్. ఇందులో కనిపిస్తుంది కదా, ఈ రంధ్రం నుంచి వేస్తే ఆ విభూతి అనేది మనకి బయటకు వస్తుంది. అలాగే ఇక్కడ వచ్చేసి గుళ్ళోకి ఎంట్రన్స్ ఇచ్చే ముందు ప్రార్థనా మందిరంలో అయితే నిర్మించారు. ఇక్కడ వచ్చేసి విభూది అంటే మనకి విభూది వస్తుంది కదా, దానికోసం అయితే ఒక సైడ్కి కట్టారు. వన్ సైడ్ వచ్చేసి ఈ విధంగా సాయిబాబా విగ్రహాలు పెట్టారు. అలాగే సాయిబాబాకి సంబంధించినవి రోలు, రోకలి, గోధుమలు ఇవన్నీ సాయిబాబా ఆ రోజుల్లో ఎలాంటి ఎలా భిక్షాటనం చేశారు కదా గోధుమ రొట్టెలుని, ఆ విధంగా ప్రతి ఒక్కటి ఫొటోస్ రూపంలో ఈ ప్రార్థనా మందిరంలో అయితే పెట్టారు. ఇక్కడైతే విభూతి కోసం అయితే కొబ్బరికాయలను అయితే సేల్ చేస్తున్నారు. అంటే మనం కొబ్బరికాయ మామూలుగా ఉంటుంది కదా, అది ఎండ పెట్టేస్తారు. అంటే పైన తొక్క తీయకుండా కొబ్బరికాయనే అలాగా పచ్చి కొబ్బరి, అంటే తొక్క తీసిన కొబ్బరి కాదు, బొండం ఉంటుంది కదా కొబ్బరి బొండం, దాన్ని అయితే ఎండబెట్టి దానికి మనకి థర్టీ రూపీస్ ఒక్కొక్కటి. అది మనం పట్టుకొని వెళ్ళి విభూది అగ్గి అది ఇలా టచ్ చేస్తేనే చాలా వేడిగా ఉంది. అది అక్కడ దానిలో అయితే మనం వేస్తే అందులో తయారైన విభూతిని మనకి ప్రసాదంలో సాయిబాబా టెంపుల్లో మనకి ఇస్తారు. అలాగే లోపల అయితే చాలా బాగుందండి సాయిబాబా విగ్రహం. కాకపోతే ఫొటోస్ వీడియోస్ తీయడానికి అయితే లేదు లోపల. అండర్ సీసీటీవీ కెమెరాలో ఉంటుంది ఆ విగ్రహం అనేది, మొత్తం బంగారంతో చాలా బాగుంది. మనం దగ్గరికి వెళ్ళి సాయిబాబాను దర్శించుకోవడానికి అవకాశం ఉండదు కాబట్టి మళ్ళీ బ్యాక్ సైడ్ ఈ విధంగా సాయిబాబా విగ్రహాన్ని అయితే ఈ విధంగా నిర్మించి పెట్టారు. దీని దగ్గరికి వెళ్ళి అయితే మనం సాయిబాబాని టచ్ చేసి ఈ విధంగా మొక్కొచ్చు, ఆ విధంగా ఉంటుందని ఇక్కడ పెట్టారు. ఈ విధంగా టెంపుల్ అవుట్ సైడ్ నుంచి అయితే ఈ విధంగా ఉంటుంది. అలాగే టెంపుల్ ఎలా ఉంది అనేది కూడా ఇక్కడ మొత్తం south షిరిడి అని రాసి ఒక టెంపుల్ ఎలా నిర్మించారు, ఎలా ఉంటుంది అనేది అయితే బయట ఈ విధంగా మ్యాప్లా పెట్టారు. సాయిబాబా అయితే బయట సైడ్ ఉండే విగ్రహం అయితే ఈ విధంగా ఉంటుంది చూడండి. మనకు దర్శనం అయిన వెంటనే ఒక వంద మీటర్ల దూరంలో ఈ విధంగా సాయినాథుని ప్రసాదం అయితే దొరుకుతుంది. అంటే ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం అయితే ఇక్కడ జరుగుతూ ఉంటుంది. భక్తులకి ఎప్పుడు మధ్యాహ్నం నుంచి నైట్ వరకు అన్నదాన కార్యక్రమం అయితే ఇక్కడ జరుగుతూ ఉంటుంది. అన్నదాన ప్రసాదంలో అయితే ఈరోజు పులిహోర అలాగే వెజ్ పలావ్ అయితే పెట్టారు. అలాగే ఒక కర్రీ కూడా పెట్టారు. చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇంకా ప్రసాదం అనేసరికి ఏ టెంపుల్లో అయినా బాగా కుదురుతుంది కదా. కానీ ఇలా వచ్చిన భక్తులందరికీ నిత్యాన్నదానం చేయడం అనేది చాలా గొప్ప విషయం. సాయిబాబా టెంపుల్స్లో మాత్రం అది ఖచ్చితంగా ఉంటుంది. ఇలా అయితే బయట అవుట్ సైడ్ నుంచి అయితే ఈ విధంగా ఉంది చూడండి టెంపుల్. ఇది బ్యాక్ సైడ్ నుంచి. దర్శనం అయిపోగానే ఈ టెంపుల్ ప్రాంగణంలో ఈ విధంగా సాయిబాబా విగ్రహాలు, బుద్ధుని విగ్రహాలు ఈ విధంగా అన్నీ కూడా సేల్ చేస్తున్నారు.
పాలరాతి విగ్రహాలు, పింగాణి విగ్రహాలు, గాజు బొమ్మలు అన్నీ కూడా సాయిబాబా విగ్రహాలు అయితే ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. అన్ని రీజనబుల్ ప్రైస్లో చిన్న చిన్న విగ్రహాల నుంచి పెద్ద విగ్రహాల వరకు కూడా ఇక్కడ అమ్ముతున్నారు. చాలా చాలా బాగున్నాయి. ఒక్కొక్క విగ్రహాన్ని చూస్తేనే మనకు సాక్షాత్తు ఆ సాయిబాబా దగ్గరే నిల్చుని ఆశీర్వాదం తీసుకున్నట్టయితే అనిపిస్తుంది. అలాగే దర్శనం అయిపోయిన తర్వాత బయట కూడా ఈ విధంగా స్ఫటికలింగాలు, అలాగే గవ్వలు, గోమతి చక్రాలు ఇవన్నీ కూడా ఇక్కడ అవైలబుల్లో అమ్ముతున్నారు. ఈ రోజైతే సాయిబాబా ఆశీస్సులతో south షిరిడీని అయితే దర్శించుకున్నాము. నార్మల్గా షిరిడి ఎలా ఉంటుందో నేనైతే చూడలేదు. ఈ షిరిడీని చూసిన తర్వాత నేను నార్మల్ షిరిడి ఎలా ఉంటుంది అనేది అయితే మళ్ళీ యూట్యూబ్లో సెర్చ్ చేసి చూశాను. ఇంచుమించు దీన్ని కూడా ఆ విధంగా నిర్మించారు. ఓం సాయిరామ్.